దేవా, నీ ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, పరిశుద్ధమైన దేవా, నీకే స్తోత్రాలు స్తోత్రాలు నాయన. ఆత్మ అయిన దేవా, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయమందు దేవా నీ సన్నిధిలో కూర్చుని ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్ముడ నీ ప్రార్థనాత్మను దయచేయండి. మాలో నుండి నీవు ప్రార్థించండి తండ్రి. ఏమని ప్రార్థించాలో మాకు తెలియదు కనుక ప్రభా, మాలో నుండి నీవే ప్రార్థింపజేయమని బ్రతిమలాడుకుంటూ మమ్మల్ని మీకు సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాం. ఆత్మ అయిన దేవానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఆ దేవానికి స్తోత్రం. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుటని ఇచ్చిన వాగ్దాన ప్రకారముగా కుటుంబముగా ఉండుట నీ చిత్తము కనుక నీకే మహిమ కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము. అవును ప్రభా, పరలోకంలో ఉన్నటువంటి ఆ సంతోషము భూమి మీద కుటుంబంలో ఉండుటయే కదా నీ చిత్తము తండ్రి. నీకే స్తోత్రములు. కుటుంబంలో ఐక్యం ఐక్యంగా ఉండకుండా తండ్రి అసమాధానాన్ని తండ్రి కలుగజేస్తూ ఎన్నో విధాలుగా దుష్టుడు పనిచేస్తా ఉంటుండగా యేసు నామంలో ఆ సంఖ్యల నుండి విడుదల కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు అని నీ వాక్యంలో తను సెలవిచ్చిన రీతిగా తండ్రి కుటుంబంలో ఆ బాండింగ్ అది ఉండునుగాక, డెవలప్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ దయచేయండి, సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవ, నీ ఉన్నతమైన ప్రణాళికతో తండ్రి నువ్వు కుటుంబాలను ఏర్పరిచి ఉన్నావు తండ్రి. నీకే స్తోత్రం. నీ పోలికలో నీ రూపంలో చేసుకొని నీ వలె ప్రభ బిడ్డలను తండ్రి దేవా నీకే స్తోత్రాలు. నీవే నిర్మింపజేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినట్టుగా పరిశుద్ధాత్మ దేవా నీవు నిలబడమని ప్రార్థన చేస్తున్నావు. అన్ని కుటుంబాలలో తండ్రి సెంటర్ గా నీవు ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అన్ని విషయాలలో మూడు పెట్టెల తాడు త్వరగా తెగిపోదన్న వాక్య ప్రకారంగా తండ్రి నువ్వు మూడో వ్యక్తిగా కలమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం. ఈ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం కోసము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికే స్తోత్రాలు. అవి విస్తరిస్తుండగా నాయన ఎక్కడ అపవాది వాటిని నాశనం చేయకుండా, కుటుంబాల మీద పని చేయకుండా, పిల్లల మీద పని చేయకుండా, తల్లిదండ్రుల మీద పని చేయకుండా నీవే సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రతి కుటుంబం మీద నీ దృష్టి నిలపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మాట నోటికి రాకమునిపే వారి నోర్లు నీ ఆధీనంలో పెట్టుకుని సమాధానకరమైన వాక్కులు మాట్లాడుకుంటూ తండ్రి సంతోషముగా గడిపే కృప దయచేయండి. కలిగినంతలో తృప్తిగా జీవించే కృప ప్రతి ఒక్కరికి కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. అండర్స్టాండింగ్ ప్రతి ఒక్కరిలో డెవలప్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
Amen.
తోటి వారితో పోల్చుకోకుండా తండ్రి దేవ తమ స్థాయికి తగినట్టుగా ఉండే ఆ మెంటాలిటీ ప్రతి ఒక్కరిలోనూ డెవలప్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
దేవానికి స్తోత్రం. కలిగి ఉన్న దానిని బట్టే, కలిగి ఉన్నవే నా తండ్రి నీవిచ్చిన ఆశీర్వాదం, ఉన్న వాటిని బట్టే స్తుతించమని అంటున్నావు. ఐదు రొట్టెలు రెండు చేపలు నువ్వు ఆశీర్వదించినావు పరిశుద్ధాత్ముడా. నీ దగ్గర ఉన్న దాంతోనే నేను అద్భుతం చేస్తానని మోషేతో మాట్లాడిన రీతిగా తండ్రి డోర్కాతు డోర్కా విషయంలో కూడా నా తండ్రి తన దగ్గర ఉన్న సూదితో తన పరిచారకులకు ఉపచారం చేసే స్త్రీగా తనను మీరు నిలబెట్టినట్టుగా మరి కుటుంబంలో కూడా ఉన్నది కండ్ల ముందు ఉన్న దానిని బట్టి తృప్తి కలిగి జీవించే ఆ కండ్లు ప్రతి బిడ్డకి, నీ భార్య భర్తలకి, నీ పిల్లలకి, నీ తల్లిదండ్రులకి, ఆ కుటుంబంలో తండ్రి ఉన్నటువంటి ప్రతి సభ్యులకి కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు ఏసు నామంలోన తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ప్రతి సోమరితనము ఆ కుటుంబాలలో దూరం అయిపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేస్తుండగా ఆ వస్తున్నటువంటి సంపాదన నిలకడ ఉండును గాక, వ్యర్థమైన ఖర్చులు దూరమైపోవును గాక ఏసు నామంలోన తండ్రి.
Amen. Amen.
అప్పులు అనేవి తొలగిపోవును గాక నా తండ్రి. నీకే స్తోత్రములు.
Amen.
ఏసు నామంలో అప్పు అనేది తేకుండా పక్క వారిని అడగకుండా నోరు ముయ్యబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
దేవా ఇన్స్టాల్మెంట్స్ లో ఈఎంఐలతో తండ్రి ఎంతగానో సతమతమైపోతున్నారు పరిశుద్ధాత్మ దేవ. దేవ అటువంటి వాటికి తండ్రి అపవాది క్రెడిట్ కార్డ్ లోన్స్ అని ప్రభు తను ఎంతో మంది బ్యాంకులలో తండ్రి నీకు స్తోత్రములు. ఎన్నో తండ్రి యాప్స్ డౌన్లోడ్ చేసుకుని తండ్రి ఎంతో మంది వ్యర్థమైన ఆన్లైన్ బెట్టింగ్స్ కి కుటుంబాలలో తండ్రి డిస్ట్రాయ్ చేస్తుండగా ఏసు నామంలో విడుదలైపోవును గాక. పిల్లలు తెలియకుండానైనా ప్రభ చిక్కుకుపోతున్నారు, తల్లిదండ్రులకు తెలియకుండా ఆ బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఖాళీ చేస్తున్నారు తండ్రి.
Amen.
అపవాది ఏదో రకంగా తండ్రి దొరబడుతూనే చొరబడుతూనే ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారాలను ముయ్యబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం దేవ. నీకు స్తోత్రములు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారికి నీవు గమ్యమును చూపమని ప్రార్థన చేస్తున్నాం ఏసు నామములో తండ్రి. ఆ కండ్లు నిన్ను చూస్తూ ప్రభా పేతురు ఏ విధంగానైతే నిన్ను చూసినప్పుడు మునిగిపోలేదా, మరి జీవితం అనే నావలో కూడా నీవు ఉండి ప్రభ తండ్రి ఆ కుటుంబాలుగా ఉండినటువంటి ఆ పిల్లలందరూ ఉన్న తండ్రి తల్లిదండ్రులందరూ నిన్ను చూస్తూ ముందుకు సాగుతా సాగుటకు సహాయం చేయండి తండ్రి. జీవితం అనేటువంటి సముద్రంలో మునిగిపోకుండా వారు అందరికీ చేరుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ విషయంలోనైనా నిన్ను ముందుట పెట్టి నీకు ప్రార్థించి అన్ని విషయాలలో నా తండ్రి దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ముందుకు వెళ్ళాలి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడ ఎక్కడ కూడా నా తండ్రి ఎవరికి అభ్యంతరకరంగా జీవించకుండా అటువంటివి తొలగిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాము. ఏ హెల్త్ ఇష్యూస్ రాకుండా తండ్రి సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సంపాదించిన సంపాదన తండ్రి ఎక్కడ కూడా హాస్పిటల్ ఖర్చులకు వెళ్ళిపోకుండా ఆపబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రంలో. ఒకడు అన్నపానములు పుచ్చుకొని తన దగ్గర ఉన్నది తృప్తిగా జీవించడమే నేను ఇచ్చిన ఆశీర్వాదం అని నువ్వు ప్రసంగిలో సెలవిచ్చినట్టుగా అవును ప్రభ తండ్రి నువ్వు ఇస్తున్నవి ఏదో అది నీ ఆశీర్వాదం అని గ్రహించి దాని ప్రకారంగా నిలబడే కృప కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Amen.
నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రములు. మీరు చింతించుట వలన మీ ఎత్తు మూరడు ఎక్కువ చేసుకోలేరు అన్నట్టుగా నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఆత్మ అయిన దేవా నీకు వందనాలు. మీరు రేపటిని గురించి చింతించకుడే అంటున్నావు. గడ్డి పువ్వును అలంకరించిన దేవుడును నేనంటున్నావు. మరి వాడిపోయేటువంటి ఆ పువ్వుని అంతగా అలంకరించినప్పుడు నీ రూపంలో చేసుకున్న మనిషిని నువ్వు తృణీకరించలేవు కదా దేవా. నీకే వందనాలు చెల్లి. దేని గురించి చింతించకంటున్నావు, సమయానుకూలంగా అన్ని అనుగ్రహిస్తానని వాగ్దానం ఇస్తున్నావు నాయన. శక్తి లోపం లేకుండా పనిచేయమంటున్నావు పరిశుద్ధాత్ముడ నీకే స్తోత్రాలు. శ్రద్ధ పనిచేయవాడు ఏలుబడి చేయనన్న వాగ్దానం ప్రకారంగా మరి కుటుంబాలన్నీ కూడా నా తండ్రి వారి వారి సామర్థ్యములకు తగినట్టుగా నా తండ్రి కష్టపడి సంపాదించేటువంటి ప్రతి మనసు ప్రతి ఒక్క భార్య భర్తలలోనూ కుటుంబాలలో పిల్లలకి చదువు తన చదువులకు తగిన ఉద్యోగాలలో బిడ్డలు స్థిరపడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. ఎవరు సోమరులుగా ఉండకుండా ఉందురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
మరి వారికి కలిగి ఉన్న వాటిని కూడా పట్టుకునే కృప దయచేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. వ్యర్థమైన ఖర్చులకు పోకుండా వ్యర్థమైనవి ఆశించిన తండ్రి ఎక్కడ కూడా వాళ్ళు నాశనం అయిపోకుండా మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. దేవానికే స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, నీవు ఎందు నిమిత్తమైతే కుటుంబాలుగా నా తండ్రి నువ్వు నియమించినావో ఆ ఉన్నతమైన ప్రణాళిక జరగాలి తండ్రి. ఎక్కడ కూడా నా తండ్రి లోక మురికి అంటుకోకుండా, లోకానికి అభ్యంతరంగా ఉండకుండా, ఒకరు వేలెత్తి చూపించే విధంగా ఏ కుటుంబము ఉండకుండా ఉండునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాయి. ఏ మరణ వార్తలు వినబడకూడదు, ఏ విధమైన గొడవలు జరగకూడదు, అసమాధానము ఉండకూడదు నాయన. తృప్తి కలిగిన జీవితాలు ఉండాలి. ఒకరితో ఒకరికి మంచి అండర్స్టాండింగ్, మంచి తండ్రి దేవా మంచి ప్రేమ డెవలప్ అవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. లోబడే హృదయాలు కలుగును గాక, విధేయత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడ కూడా దుష్టునికి అవకాశము లేకుండా వాని క్రియలన్నీ లయపరచబడును గాక యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఎక్కడ కూడా తండ్రి థర్డ్ పర్సన్ కి అవకాశం ఉండకుండా, ఎక్కడ కూడా మరి భార్యాభర్తల విషయంలో తండ్రి ఏ ఏ విధమైన ఇల్లీగల్ కాంటాక్ట్స్ డెవలప్ అవ్వకుండా ఆ వేరు అది యేసు నామములో పెరికివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
నీకే స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, మూడో వ్యక్తిగా నీవు కదలమని ప్రార్థన చేస్తున్నాం దేవా. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆత్మ కలిగించే ఐక్యతతో సమాధానం అనే బంధంతో మీరు ముడిపడి ఉండమని వాక్యంలో సెలవిచ్చినట్టుగా యేసు నామంలో అదియే జరుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
యోబు కుటుంబం చుట్టూ కంచె వేసినట్టుగా మరి ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయో పరిశుద్ధాత్ముడ మరలా అన్న తను యోబు ఏ విధంగానైతే నా నాశనమైన తండ్రి తనకి నువ్వు రెండంతలుగా అన్ని అనుగ్రహించినావు నాయన. మరి మరలా ఒకసారి ప్రార్థన చేస్తుండగా ప్రభు ఎంత మంది అయితే కోర్టు కేసులని తిరుగుతున్నారు తండ్రి, రాజీ పడకుండా ఎంతో మంది.